రండి ప్రభువా, ఈ దీనదాసుని జ్ఞాపకం చేసుకుని ఆత్మచేత బలపరచమని, సహాయం చేయమని ప్రభువా, కృప చూపించమని యేసు ప్రభువు మహిమగల నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. ఫ్యాన్ వేసుకోండి. ప్రభునందు ప్రియులారా, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవయో వచనము నుండి మనం చదువుకున్నాం. పండుగలో ఆరాధించ వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉన్నారు, హెల్లేనీయులు ఉన్నారు అన్నాడు. వారు గలిలయలోని బెత్సైదా వాడైన ఫిలిప్పు వద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుతున్నామని అతనితో చెప్పారు. ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పాను. ఆంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ప్రభువు తనను గోధుమ గింజతో పోల్చుకొని చెప్తున్నాడు. గోధుమ గింజ భూమిలో పడాలా, అది చచ్చిపోవాలా. అది ఒంటిగా ఉంటే ఉండును, చావకుంటే అది ఒంటిగానే ఉంటుంది, చస్తే విస్తారముగా ఫలిస్తుంది. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని నశింపజేయువాడు. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవార్థమై దాన్ని కాపాడువాడు అని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను. అంటే ప్రాణమును కాపాడుకోవాలని మనం ప్రయత్నం చేయకూడదు. ప్రాణం కాపాడేవాడు దేవుడు. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని కొలసీ పత్రిక మూడు మూడు చెబుతుంది. కాబట్టి మనము మన జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది పరలోకములో. కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని నశింపజేయువాడు. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవార్థమై దాన్ని కాపాడువాడని నీ మీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, మన ప్రాణాన్ని మనం ప్రేమిస్తున్నామా, ద్వేషిస్తున్నామా?
మన ప్రాణం కాపాడుకోవటానికి డాక్టర్లకు ఎంత కావాలంటే అంత ఇస్తాం కదా. మన ప్రాణాన్ని కాపాడుకోవటానికి మనం డాక్టర్లకు కొన్ని వేలు పెట్టమన్నా లక్షలు పెట్టమన్నా పెడతాం. కానీ ప్రభు ఏమంటున్నాడంటే ప్రాణాన్ని ప్రేమించబాకండి. ఎందుకంటే చెప్పాను కదా కొలసై పత్రిక, ప్రాణమన్నా జీవమన్నా ఒకటే, రక్తమన్నా మూడు ఒకటే. కాబట్టి మన జీవము క్రీస్తుతో కూడా, కొలసీ పత్రిక చూడండి మూడు మూడు, పౌలు కొలసైలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం మూడవ వచనం.
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
కాబట్టి మనకు జీవమై ఉన్న క్రీస్తు ఆయన ప్రత్యక్షమైనప్పుడు, అంటే మన జీవము ప్రాణము రక్తము మూడు ఒకటే పేరు. రక్తమే ప్రాణం అన్నాడు ఆది కాండంలో, రక్తమే ప్రాణం తొమ్మిదో అధ్యాయంలో. కాబట్టి తెస్సలోనికయులకు రాసిన పత్రికలో చూడండి, పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఐదు ఇరవై మూడు,
సమాధానకర్తయగు
సమాధానకర్తయగు
దేవుడే మిమ్మును సంపూర్ణముగా
దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును, ఆత్మయు జీవము శరీరము మూడు, ఆత్మ జీవము శరీరం.
మీ ఆత్మ జీవము శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ
జీవం అంటే రక్తమే. కాబట్టి మీ జీవము లేక ప్రాణము. కాబట్టి ఈ మూడు కూడా దేవుని యందు భద్రపరచబడి ఉన్నది. అంత మాత్రమే కాదు, వాటిని నిందారహితముగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడునుగాక, కాపాడబడునుగాక. మిమ్మను పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగూ చేయునంటే మన జీవాన్ని కాపాడేవాడు, మన ఆత్మను కాపాడేవాడు, మన శరీరాన్ని కాపాడేవాడు యేసు ప్రభువే. కాబట్టి ఆయనే మనల్ని కాపాడుతాడు. నేను మహిమపరచు, చూడండి, కాపాడు అని తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని నశింపజేయువాడు. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవార్థమై దానిని కాపాడువాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను. ఈ మాట గమనించండి. యేసుక్రీస్తు ప్రభు సేవ చేయటం అంటే ఆయన వెంబడించటం, ఆయనతో కలిసి సేవ చేయటం. సేవ అనేది మన ఒక్కళ్ళు చేయట్లా, మనతో ప్రభు ఉండి చేస్తున్నాడు. గమనించారా? మనతో ప్రభు ఉండి చేస్తున్నాడు. ఇదిగో యుగ సమా మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఆఖరు వచనం, ఇదిగో యుగ సమాప్తి పర్యంతము సదాకాలము మీతో కూడా ఉన్నాను అన్నాడు.
సదాకాలం
కాబట్టి ఆయన మనతో ఉన్నాడు. ఒకడు నన్ను సేవించినడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. గమనించారు, ఒకడు నన్ను సేవిస్తే నన్ను వెంబడించాలి, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. గమనించారా? యేసు ప్రభువును సేవ అంటే మధుర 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 సేవా, యేసు ప్రభుని సేవా, మధుర మధురం దేవదూతలకును లేని దేవిదాసు దేవదూ
దైవజనుని సేవ,
దేవదూతలకును లేని దైవజనుని సేవా
దైవ సేవా, దైవమూర్తి దివ్య సేవ.
సేవా అది.
ఇది
కాబట్టి అది మధుర సేవ ఎలాగైందంటే ప్రభువుతో కలిసి చేస్తే మధుర సేవ, ప్రభువుతో కలిసి చేయకపోతే అది మధుర సేవ కాదు. ప్రభు ప్రభువుతో కలిసి చేసేదే నిజమైన సేవ. కాబట్టి ఒకడు నన్ను సేవించినెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించినెడల నా తండ్రి అతన్ని గనపరుచును. యేసు ప్రభువును సేవిస్తే తండ్రి మనల్ని గనపరుస్తాడు. మనం మనం సేవ మనం చేయాల్సింది ఎవరిని? మనం సేవించాల్సింది ఎవరిని? కుమారుణ్ణి.
కుమారుణ్ణి గనక మనం సేవిస్తే తండ్రి సేవించేవాడిని ఘనపరుస్తాడు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే కుమారుణ్ణి సేవించాల. గమనించారా? ఘనపరచును. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుతున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ నాకు తటస్థింపకుండా నన్ను తప్పించుము. అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని, ఈ గడియ నాకు తటస్థింపకుండా నన్ను తప్పించుము. ప్రియులారా, ఇది శరీరం. ఈ మాట అంటుంది శరీరం. అయినను ఇందుకోసమే నేను ఈ గడియకు వచ్చి తిని, ఇది ఆత్మ. గమనించారా? ఆయన శరీరంలో ఉన్నాడు కాబట్టి ఒక్కోసారి ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం అనే మాట ఆయనే అన్నాడు. కాబట్టి తప్పించము అంటున్నాడు, కానీ ఈ గడియ కోసమే నేను వచ్చాను, ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తండ్రి నీ నామము మహిమపరచుమని చెప్పాను. అంతటా నేను దాని మహిమపరిచితిని, మరలా మహిమపరుచునని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. పరలోక పర్ పరలోక ప్రార్థన అని మనం చేస్తాం. ఏమని చేస్తాం? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగా అని మనం ప్రార్థన చేస్తాం. కాబట్టి పరిశుద్ధపరిచేది ఆయనే. ఆయన పరిశుద్ధపరిచాడు, మహిమపరిచాడు, కానీ మరలా మహిమపరుస్తున్నాని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చును. కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జనసమూహము ఉరిమెను అన్నాళ్ళు. వాళ్ళకు ఆ మాట అర్థం కాల. మరికొందరు దేవదూత ఒకడు అతనితో మాట్లాడెను అనిరి. అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చింది. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుతున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటికి త్రోసివేయబడును. గమనించారా? ఇప్పుడు అన్నాడు. అంటే ఆయన ఆ మాట చెప్పేటప్పుడు లోకానికి తీర్పు జరుగుతుందన్నాడు. దేవుని దగ్గర లోకానికి తీర్పు జరుగుతుందన్నాడు. నేను భూమి మీద నుండి పైకెత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును అన్నాడు. అంటే భూమి మీద ఉన్న మానవులు మరి దేవుని తీర్పును భరించాల్సి వచ్చారు కాబట్టి ఆయన అది భరించడానికి సిద్ధపడ్డాడు.
యేసుక్రీస్తు ప్రభు లోకపాపములు భరించటానికి సిద్ధపడే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు ఈ లోకానికి తీర్పు జరుగుతుందంటే ఆ లో ఆ లోకములో ఉన్న మానవుల పాపాలన్నీ ఈయనపై మోపబడబోతున్నాయి. ఇప్పుడు ఈ లోకాధికారి బయటికి త్రోసివేయబడను. ఎప్పుడైతే లోకపాపములు యేసు ప్రభుపై మోపబడ్డాయో అప్పుడు ఇక సాతానుడికి అవకాశం లేకుండా పోయింది. సాతానుడికి అవకాశం లేకుండా పోయింది. కారణం, లోకపాపములన్నీ ఆయన మోస్తున్నాడు కాబట్టి. తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో, ఎందుకు నేను భూమి మీద నుండి పైకెత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందును. గమనించారా? ఇప్పుడు కొందరు కాదు ప్రభువు నమ్ముకోవాల్సింది, అందరూ నమ్ముకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కాబట్టి అందరూ నమ్ముకోవాలి. దేవుని చిత్తం అది. భూమి మీద దేవుడు సృష్టించిన మానవులు అందరూ కూడా ఆయన నమ్ముకోవాలని ఇక్కడ ఈ మాట మనకు చెప్తుంది. ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో సూచించును సూచించుతూ ఆయన ఈ మాట చెప్పాను. జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిని, మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న ఈ సంగతి ఏమిటి? ఏందు నువ్వు పైకెత్తబడాలంటావు? మనుష్య కుమారుడగను ఈయన ఎవడు అని ఆయన్ని అడిగిరి. మనుష్య కుమారుడు అంటున్నావు, మనుష్య కుమారుడు పైకెత్తబడాలంటున్నావు, ఏంటి ఈ మాటలు అని అడిగాడు. అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది నడుచుకొనుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోతున్నాడో ఎరుగడు. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను. అంటే వెలుగంటే ఏంటి? ఎఫెసీ పత్రికలో పౌలు వెలుగును గురించి రాశాడు చూడండి. అపోస్తులుడైన పౌలు ఎఫెసీ పత్రికలో వెలుగును గూర్చి రాశాడు. ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే
మీరు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ప్రభువునందు వెలుగై ఉన్నారు.
వెలుగు ఫలము అంటే, వెలుగంటే ఏందయ్యా అంటే దాని అర్థం చెప్తున్నాడు. సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుతున్నది.
నీతి, సత్యం.
వెలుగు ఎక్కడ కనబడుతుంది? వెలుగు సంబంధులు దేన్ని బట్టి ప్రత్యేకించబడుతున్నారు? వాళ్ళ మంచితనాన్ని బట్టి, వాళ్ళ నీతిని బట్టి, వాళ్ళ సత్యాన్ని బట్టి వాళ్ళు అలా కనబడుతున్నారు అన్నాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని యేసు ప్రభు ఎందుకంటూ అన్నాడు చూడండి. అక్కడ యేసు ప్రభు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఏమన్నాడు చూడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం,
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు, అది ఇంట నుండి వారు వెలుగుటకై దీపస్తంభము మీదనే మనుషులు మీ సత్క్రియలు పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించుడి.
మనుష్యులు దీపం వెలిగించి కొంచెము కింద పెట్టరు గాని అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించుడి, ప్రకాశింపనీయుడి అన్నాడు. అంటే వెలుగు దేంతో పోల్చాడు? సత్క్రియలు. ఎఫెసీ పత్రికలో కూడా అదే మాట. సత్క్రియలు అంటే మంచితనము, నీతి, మూడోది సత్యము, వాక్యానుసారముగా నడుచుకోవటం. మంచితనం అనేది మొట్టమొదటిది వెలుగు సంబంధులు ఎక్కడ. రెండోది రెండోది ఏంటి? నీతిగా నడుచుకోవటం. మూడోది ఏంది? వాక్యానుసారముగా నడుచుకోవటం, అది సత్యం అన్నాడు. అలా నడుచుకున్న వాళ్ళు వెలుగు సంబంధులు. కాబట్టి మనం ఒకనాడు చీకటిగా ఉన్నాం, చీకటిలో ఉన్నాం. ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులోకి మనల్ని పిలిచాడు. పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురం చేయుటకు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలని మనకు పేరు పెట్టాడు. మనల్ని వెలుగు సంబంధులు అంటున్నాడు. వెలుగు సంబంధులు ఏం చేస్తారు? వెలుగు సంబంధులు వెలుగు పనులే చేస్తారు. వెలుగంటే ఏంటయ్యా? అదే చదువుకున్నాం కదా, సమస్త విధములైన మంచితనము, నీతి, మూడు సత్యము. ఆ ప్రకారం నడుచుకున్నవాడు వెలుగు సంబంధి. నడుచుకుంటున్నామా? మనము నడుచుకుంటున్నామా? వెలుగు సంబంధులైన వారు మనం ఆ విధముగా నడుచుకుంటున్నామా? ఈ రాత్రి మనల్ని మనం పరి పరిశీలించుకుందాం. వెలుగు సంబంధులైన వాళ్ళు ఆ విధంగా నడుచుకుంటారు. సహోదరుడా సహోదరి, నువ్వు నేను ఎలాగ నడుచుకుంటున్నాం? వెలుగు సంబంధుల్లాగా నడుచుకుంటున్నామా? చీకటి సంబంధుల్లాగా నడుచుకుంటున్నామా? ఒకనాడు చీకటి వా కలవా చీకటి అయి ఉన్నాము మనం, ఇప్పుడు వెలుగు సంబంధులమయ్యాం. వెలుగు దేంట్లో కనపడాలా? సమస్త విధములైన మంచితనములోను, నీతిలోను, సత్యములో కనపడాల. నోట అబద్ధము రాకూడదు.
వాక్యానుసారమైన మాట అయితేనే మాట్లాడాలి, లేక నోరు మూసుకొని కూర్చోవటం మంచిది. నీతిగల మాటలు మాట్లాడాలి. దేవుడు మనల్ని మనకు తన నీతినిచ్చి మనల్ని నీతిమంతులుగా చేశాడు. కాబట్టి ఆ నీతిని మనం పోగొట్టుకోకూడదు, ఆ నీతిని మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి ఆ విధముగా నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును. అదేనా? అదే. తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో సూచించుతూ ఆయన ఈ మాట చెప్పెను. జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమే, మనుష్య కుమారుడు పైకెత్తబడవలన నువ్వు చెప్పుతున్న సంగతి ఏమిటి? మనుష్య కుమారుడుకు ఈయన ఎవడు అని ఆయన అడిగాడు. అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును. ఏది? ఆయన లోకమునకు వెలుగు కదా, కాబట్టి చెప్తున్నాడు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును. చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది నడుచుకోండి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడ పోతున్నాడో ఎరుగడు. మీరు వెలుగు సంబంధులకు అగునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను. ఎవరు వెలుగు? ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభు ఏమన్నాడు చూడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయంలో ప్రభు అన్నమాట పన్నెండవ వచనం.
మరలా యేసు నేను లోకమునకు వెలుగు,
మరియు యేసు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను.
నన్ను వెంబడించువాడు.
కాబట్టి ఆయన లోకానికి వెలుగు, వెలుగునై ఉన్నాను అన్నాడు. కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది నడుచుకోండి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోతున్నాడో ఎరుగడు. మీరు సీ వెలుగు సంబంధులగునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది వెలుగునందు విశ్వాసముంచుడని ఆయన చెప్పాడు, వారితో చెప్పాడు. వెలుగునందు విశ్వాసముంచటం అంటే యేసు ప్రభునందు విశ్వాసముంచటమే. ఆయన లోకమునకు వెలుగు కదా, కాబట్టి వెలుగైన యేసు ప్రభునందు విశ్వాసముంచటమే వాళ్ళు చేయాల్సిన పని. కలిగి ఉన్న వెలుగు కొలది వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను. ఆ విధంగా యేసు ప్రభు వారికి తానేమై ఉన్నాడో దాన్ని వివరించి చెప్తున్నాడు.
సహోదరులారా, సహోదరులారా, ఈ రాత్రి ఈ మాట వరకు మనం చదువుకున్నాం కాబట్టి ఇక్కడ ఆపుదాము. ఎందుకంటే మనము మంచితనము, సమస్త విధములైన మంచితనము, సమస్త విధములైన మంచితనముతో పాటు నీతి, దానితో పాటు సత్యము. సత్యం అంటే యేసు ప్రభువే సత్యము, ఆయన వాక్యమే సత్యము. కాబట్టి మనము సత్యము అంటే అది నడుమునకు కట్టుకున్న దట్టి అన్నాడు. సైనికుడైన వాడు, మనము సైనికులు అని మధ్యాహ్నం విన్నాం కదా వాక్యం, మనము సైనికులు అని వాక్యం విన్నాం కదా. సైనికుడైన వాడు నడుమునకు దట్టి అంటే, నడుమునకు బెల్ట్ ఏంటంటే సత్యము. విశ్వాసి అయిన వాడు అబద్ధం ఎన్నటికీ ఆడడు. ఎందుకంటే అబద్ధమాడ నేరని దేవుని పిల్లలము గనుక. ఈ రాత్రి విశ్వాసులు అబద్ధాలు ఆడతారా? సహోదరులారా, అబద్ధం ఆడబాకండి. అబద్ధం ఆడక ఎఫెసీ పత్రిక సత్యమునే చెప్పండి అన్నాడు. సత్యమే మాట్లాడండి, అబద్ధం మాట్లాడబాకండి అంటున్నాడు. ఈ రాత్రి మనం ఎలాగున్నామో ఎవరికి వాళ్ళం పరీక్షించుకొని సత్యమును చెప్తూ ప్రభువును పోలి మనం నడుచుకుందాం. సోదరుడా నీవు దాసుడవా, ఎవరికి నీవు దాసుడవు? క్రీస్తు యేసు దాసుడవైతే శ్రమపడుమో ప్రభు కొరకై ధన్యుడవు. సోదరుడా నీవు దాసుడవా, ఎవరికి నీవు దాసుడవు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ రాత్రి నా ప్రభువా అనేక మాటలతో మమ్మల్ని దర్శించారు. నిన్ను సేవించే సేవకుడు, నిన్ను వెంబడించే సేవకుడు తండ్రి చేత ఘనపరచబడతాడు అన్నావు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువా నిన్ను మేము వెంబడిస్తే తండ్రి మమ్మల్ని ఘనపరుస్తాడు. ఎందుకంటే అయ్యా మొదటి కొరింథీ ఒకటి తొమ్మిదిలో ఏమన్నారు? తన కుమారుని సహవాసమునకు పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి నీ కుమారునితో సహవాసం చేయటానికి మమ్మల్ని పిలిచావు. పిలిచిన వాని గుణాతిశయమును మేము ప్రచురం చేయాలి. ఆ ప్రకారం జీవించే కృప మాకు దయచేయమని, విన్న వాక్య ప్రకారం జీవిస్తూ సమస్త విధములైన మంచితనమును, నీతి నీతిగల జీవితమును, నీతి నీతికి కారణము యథార్థత, నీతిగల జీవితమును. మూడవది, మేము నా ప్రభువా నా దేవా నీ పిల్లలమైన మేము సత్యమునందు ఉండి సత్యమును దట్టి కట్టుకొని బెల్ట్ కట్టుకొని అబద్ధానికి మా మీద మాకు చోటు లేకుండా వాక్యమే సత్యము గనక వాక్యానుసారముగా జీవిస్తూ నిన్ను వెంబడించే కృప దయచేయండి. సత్యము నీవు గనుక నిన్ను వెంబడించే కృప దయచేయమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ మా కొరకు త్వరగా రాబోతున్న రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన క్రీస్తేసు ప్రభు మహిమగల నామున స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి వెడుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు.